హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన కొత్త ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆహా, ఏమైనా ఉండిద్దండి. బ్యాచిలర్స్కి అందులో aloo fry అంటే పిచ్చి అండి, అంత రుచిగా ఉంటుంది. ఈ ఆలూ ఫ్రైని బ్యాచిలర్స్ ఇలా ట్రై చేయండి. నేను 4 దుంపలు తీసుకున్నాను. సుమారుగా 250 గ్రాముల నుండి 550 గ్రాముల లోపు ఉంటాయి. ప్రెషర్ కుక్కర్లో పెట్టి కూడా ఈ దుంపని ఉడికించి ముక్కలు చేయొచ్చండి. ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఉడికించి తర్వాత ముక్కలు కట్ చేస్తే షేప్ ఉండవు. సో నా ఒపీనియన్ ఏంటంటే ఇలా కట్ చేసుకొని వండితే బాగుంటుంది. మీకు అలా అనిపిస్తే ఓకే అండి, ఇలా అయితే బాగుండిద్ది అని చెప్తున్నాను. సో ఒక గిన్నెలో వాటర్ వేసి ఉప్పు వేసుకొని ఈ ముక్కలు దాంట్లో వేసి ఉడికించుకుందాం. మా ఇంట్లో అయితే మా మరిది కానీ మా పిల్లలు కానీ వెజ్ కర్రీ అంటే aloo fry, aloo fry. So మీ ఇంట్లో కూడా ఇలాగే అడుగుతారా? ఇలా చేసి పెట్టండి ఒకసారి. ఏమండోయ్, ఈ పీసెస్ని 60 to 70% వరకే ఈ వాటర్లో ఉడికించాలండి. ఇప్పుడు అసలు సిసలైన సీక్రెట్ ఏంటంటే పచ్చిమిర్చి ఒక 5 నుండి 6 తీసుకోండి. కొబ్బరి ముక్క వేసామా వేయలేదా అన్నట్లు చిన్న ముక్కలు ఒక 4-5 తీసుకొని అల్లం పేస్ట్ వేసుకోండి. చిన్న ముక్క వేసుకున్నా పర్వాలేదు, నా దగ్గర పేస్ట్ ఉంది అల్లము, సో అందుకే అల్లం పేస్ట్ వేసుకున్నాను. అసలు చుక్క నీరు వేయకుండా కొంచెం బరక బరక అంటే పలుకులాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టండి. ఎందుకంటే పంటికి తగులుతుంటే ఆ రుచి తెలుస్తుందండి బంగాళదుంప ముక్కకు పట్టి, అందుకే అలా పెట్టమంటున్నాను. మన ఫస్ట్ వీడియో అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆలు ముక్కలు చూడండి చక్కగా ఉడికిపోయాయి, 70% వరకు ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ నీరంతా వడకట్టేద్దాం. చిల్లులు గిన్నె లేకపోయినా పర్వాలేదండోయ్, ఆ నీరు ఉంచేసేసి పక్కన ఉంచేయండి. ఎందుకంటే నీళ్ళల్లో ఎక్కువసేపు దుంప ఉంటే ముద్ద ముద్ద అయిపోతుంది కూర అని. అంతే. లాస్ట్ సెగ్మెంట్కి వచ్చేసాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి తగినంత శనగ గుళ్ళు వేసుకొని పచ్చిపప్పు, ఆవాలు, తగినంత జీలకర్ర. జీలకర్రని పచ్చిమిర్చి అల్లం పేస్ట్లో కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే తాలింపులో అలవాటు కాబట్టి తాలింపులో వేసుకుంటున్నాను, మీ ఇష్టం అది. ఇవి దోరగా వేగనిద్దాం. దోరగా వేగితే ఆహా ఆ స్మెల్ వస్తుంది, అబ్బా చాలా బాగుంటుంది. తరువాత ఇష్టం ఉంటే ఉల్లిపాయ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కార్తీక మాసం, శ్రావణ మాసం ఉపవాసం ఉండే వాళ్ళకి ఉల్లిపాయ లేకుండా ఈ ఆలూ కర్రీ వేసుకొని చక్కగా తినేయచ్చు. ఆనియన్ మీ ఇష్టం, ఆప్షనల్. వడకట్టిన ఆలు ముక్కలు తీసుకొని ఈ ఆనియన్లో వేసి మిక్స్ చేయండి. చిటికెడు పసుపు వేయండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది.
పసుపు తాలింపు ఆయిల్ అంతా పట్టేలాగా ముక్క కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా ఆయిల్ అంతా చుట్టూ పైకి తేలుతూ ఉంది. ఇంకేముంది, ఈ స్పెషల్ మిక్స్ని తీసుకొని కలిపేద్దాం. ఆహా, చక్కటి వాసన, అద్భుతమైన రంగు ఉంది కదా, చాలా నచ్చింది నాకైతే. మీరు ట్రై చేయండి, మంచి వాసన వస్తుంది. అబ్జర్వ్ చేశారా, ముక్క చెదరలేదు చూసారా? ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఆ మసాలా అంతా పట్టేంత వరకు ఉంచుదాం. 5 నిమిషాల తర్వాత ఒక పెద్ద సైజు కట్ట తీసుకొని కొత్తిమీర ఎక్కువే పడుతుంది, 3/4 కప్పు పడుతుంది, తీసుకొని ఆ తరుగుని వేసేసి చక్కగా మిక్స్ చేయండి. అంతే, బ్యాచిలర్స్కి ఇష్టమైన aloo fry, చిన్నపిల్లలకి ఇష్టమైన కర్రీ, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు హడావిడి కూడా లేకుండా ఈజీగా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ కూడా ఇది. సో బౌల్లోకి సర్వ్ చేసుకోండి, టేస్ట్ చేయండి. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది. అద్భుతమైన బంగాళదుంప ఫ్రై ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.